పంతము తప్పదు నీకు ప్రద్యుమ్నా వొక్క బంతి గూడేవు సతుల ప్రద్యుమ్నా. పంతము తప్పదు నీకు ప్రద్యుమ్నా వొక్క బంతి గూడేవు సతుల ప్రద్యుమ్నా. ఆ పంతము తప్పదు నీకు ప్రద్యుమ్నా వొక్క బంతి గూడేవు సతుల ప్రద్యుమ్నా. బలబల దెల్లవారే ప్రద్యుమ్నా యింకా బలిమిసేయ వచ్చేవు ప్రద్యుమ్నా. బలబల తెల్లవారే ప్రద్యుమ్నా యింకా బలిమిసేయ వచ్చేవు ప్రద్యుమ్నా. పలుచనాయ సిక్కులు ప్రద్యుమ్నా పలుచనాయ సిక్కులు ప్రద్యుమ్నా నీ పలుసోకులవలెనే ప్రద్యుమ్నా. పలుచనాయ సిక్కులు ప్రద్యుమ్నా నీ పలుసోకులవలెనే ప్రద్యుమ్నా. పంతము తప్పదు నీకు ప్రద్యుమ్నా వొక్క బంతి గూడేవు సతుల ప్రద్యుమ్నా. పచ్చలాయ కట్టేవు ప్రద్యుమ్నా బచ్చెన ప్రియాలు చూపి ప్రద్యుమ్నా. పచ్చలాయ కట్టేవు ప్రద్యుమ్నా బచ్చెన ప్రియాలు చూపి ప్రద్యుమ్నా. బచ్చు బేరాల సటల ప్రద్యుమ్నా బచ్చు బేరాల సటల ప్రద్యుమ్నా నీ పచ్చడమంటించేవు ప్రద్యుమ్నా. బచ్చు బేరాల సటల ప్రద్యుమ్నా నీ పచ్చడమంటించేవు ప్రద్యుమ్నా. పంతము తప్పదు నీకు ప్రద్యుమ్నా నొక్క బంతి గూడేవు సతుల ప్రద్యుమ్నా. పదరకు మింక నీవు ప్రద్యుమ్నా మా బతుకు నీ చేతిది ప్రద్యుమ్నా. పదరకు మింక నీవు ప్రద్యుమ్నా మా బతుకు నీ చేతిది ప్రద్యుమ్నా. పదనై శ్రీ వెంకటాద్రి ప్రద్యుమ్నా పదనై నీ వెంకటాద్రి ప్రద్యుమ్నా నన్ను పదిమారులు గూడితి ప్రద్యుమ్నా పదనై శ్రీ వెంకటాద్రి ప్రద్యుమ్నా నన్ను పదిమారులు గూడితి ప్రద్యుమ్నా పంతము తప్పదు నీకు ప్రద్యుమ్నా నొక్క బంతి గూడేవు సతుల ప్రద్యుమ్నా పంతము తప్పదు నీకు ప్రద్యుమ్నా నొక్క బంతి గూడేవు సతుల ప్రద్యుమ్న ఆ పంతము తప్పదు నీకు ప్రద్యుమ్నా ఒక్క బంతి గూడేవు సతుల ప్రద్యుమ్నా.